మెట్పల్లి విశాల సహకార సంఘం గత అధ్యక్షుడు తీగల లింగారెడ్డిపై అవిశ్వాస తీర్మానం చేయడంతో నూతనంగా పది మంది డైరెక్టర్లు కలిసి కొమిరెడ్డి తిరుపతి రెడ్డిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతనంగా ఎన్నికైన కొమిరెడ్డి తిరుపతి రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ సీనియర్ నాయకులు జువ్వాడి నరసింహారావు, జువ్వాడి కృష్ణారావు సహకారంతో జరిగిన ఈ ఏకగ్రీవం సంతోషకరమని అన్నారు. తన పదవి కాలంలో ప్రతి ఒక్కరికి అభివృద్ధికి కృషి చేస్తానని, తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం విశాల సహకార సంఘం సభ్యులు శాలువలతో సన్మానించి సత్కరించారు.
విశాల సహకార సంఘం ఎన్నిక ఈ అవిశ్వాసం నెగ్గడం మా ఈ తోటి సహచరులు డైరెక్టర్లు పది మంది డైరెక్టర్లు వాళ్ళ ఆశీస్సులతో ఇప్పుడు ఇవాళ చైర్మన్ నెగ్గడం జరిగింది. ఇది మా నాది విజయం కాదు, మా డైరెక్టర్లదే విజయం. ఈ మెట్పల్లి సొసైటీకి ఇన్ని రోజులు ఏం చేసిండ్రు పాత ఉన్న వాళ్ళు ఏం కదా, ఇప్పుడు ఈ నేను అధికారంలోకి వచ్చినాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మాది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. మే ఈ సొసైటీకి నా వంతు కృషి హండ్రెడ్ పర్సెంట్ చేసి మన ఏది లాభాల బాటలు నడిపిస్తా అని.
సహకార చట్టంలో భాగంగా ఇక్కడ ప్రెసిడెంట్ పైన పన్నెండు ఫిబ్రవరి నాడు అవిశ్వాస తీర్మానం నోటీసును తొమ్మిది మంది సభ్యులు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పదమూడు రెండు నాడు కార్యవర్గ సభ్యులందరికీ మేము అవిశ్వాస తీర్మానం గురించి నోటీసు ఇవ్వడం జరిగింది. ఒకటి మూడు నాడు ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు అవిశ్వాస తీర్మానం నోటీసు గురించి కార్యవర్గ సభ్యులందరూ హాజరు కావాలని మేము నోటీసులు ఇవ్వడం జరిగింది. అంతకన్నా ముందే తీగల లింగారెడ్డి మా మాజీ ప్రెసిడెంట్ గారు కోర్టును అప్రోచ్ కావడం జరిగింది. కోర్టు దాని మీద స్టే ఇవ్వడం అనేది జరిగింది. అందులో భాగంగా ఆ స్టే వేకెంట్ పంతొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు స్టే వేకెంట్ కావడం జరిగింది. అయితే దానికి సంబంధించిన పత్రం ఆన్లైన్లో ఇరవై మూడు నాలుగు నాడు మేము తీసుకొని ఇరవై నాలుగు నాలుగు నాడు ఆ యొక్క తీగల లింగారెడ్డి ఎప్పుడైతే అవిశ్వాస తీర్మానం ఆనాడు నెగ్గడం జరిగింది, ఆ ఫలితాన్ని హోల్డ్లో అంటే సీక్రెట్.
సహకార సంఘం ఎన్నిక ఏది అవిశ్వాసం నెగ్గడం మా ఈ తోటి సహచరులు డైరెక్టర్లు పది మంది డైరెక్టర్లు వాళ్ళ ఆశీస్సులతో ఇప్పుడు వాళ్ళ చైర్మన్ ఎక్కడం జరిగింది. ఇది అంటే మా నాది విజయం కాదు, మా డైరెక్టర్లది విజయం. ఈ మెట్పల్లి సొసైటీకి ఇన్ని రోజులు ఏం చేసిండ్రు పాత ఉన్న వాళ్ళు ఏం కదా, ఇప్పుడు ఈ నేను అధికారంలోకి వచ్చినాం కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మాది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది. మే ఈ సొసైటీకి.